సార్, మీరు ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసే ముందు టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసి ఉన్నారు సార్. అంటే జనరల్గా మీరు కూడా జనరల్ సర్జన్స్ లాగా సర్జరీ సర్జరీ అనే పార్ట్లో ఉంటే మీరు కూడా కమర్షియల్గా ఇంకా బెటర్గా ఉండేదేమో కంపారిటివ్లీ this. So మీరు ఎందుకు ఆ పాత్రను చూస్ చేసుకోలేదు? ఎందుకు ఆల్రెడీ థర్టీ మీరు అన్నట్టు thirty five years forty years back already treatment ఉంది అండ్ ఈ ఇయర్స్ ఎవరు ప్రాక్టీస్లో పెట్టలేదు అండ్ వాడుకలో లేదు. బట్ ఇప్పుడు మీరు చేయడం వల్ల జనాలు మిమ్మల్ని ఎంతవరకు నమ్ముతారు సార్? అండ్ సక్సెస్ రేషియో ఏ విధంగా ఉంది ఇందులో?
ఇప్పుడు నువ్వు అన్న క్వశ్చన్కి ఏంటంటే అసలు ఎందుకు మీరు ఈ పాత్ తీసుకున్నారు?
అవును.
ఎందుకు తీసుకున్నానంటే నేను అసలు ఎందుకు సర్జరీ మీద నాకు అంటే నేను అంత దాన్ని డౌట్ఫుల్గా చూస్తాను, సర్జరీ అవసరం లేదు అంటున్నాను.
సార్.
ఎందుకంటే నేను అనస్థీషియా డాక్టర్ని.
ఓకే, ఐడియా ఉంది సార్.
అనస్థీషియా డాక్టర్ అంటే తెలుసు కదా, మత్తిస్తాం.
అవును సార్.
నేను ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక ఆర్థోపెడిక్ సర్జను ఎక్కువ మోకాలు ఆపరేషన్ చేశాడు అనుకో, ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అనుకో. నేను ఒక యాభై అరవై వేల కేసులకి మోకాలు ఆపరేషన్కి మత్తిచ్చుంటా, నడుములో ఇంజెక్షన్ ఇచ్చి చేస్తారు చూడు.
ఓకే సార్.
సో అంటే నేను ఆ డాక్టర్ కంటే డబల్ కేసెస్కి అనస్థీషియా ఇచ్చి, అనస్థీషియా అంటే ఏంటి, మత్తు ఇవ్వడం అంటే పేషెంట్ లోపల తీసుకొచ్చి మత్తు ఇచ్చి రికవరీ చేసి మధ్యలో ఏ ప్రాబ్లం రాకుండా చూసుకొని మళ్ళీ డిశ్చార్జ్ ఇంటికి వెళ్ళే వరకు పేషెంట్ మనతోనే ఉంటాడు.
అవును.
ఇవన్నీ అంటే నేను ఎన్ని కేసెస్ ఈ మోకాలు ఆపరేషన్లు చూసుంటాను నేను.
అవును.
ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది, అరే మోకాల్లో ఇంత చిన్న గుజ్జు అరిగిపోయిన ప్రాంతానికి మోకాలంతా మార్చేస్తున్నారు, ఎందుకు అవసరం లేదు.
అవును.
మనం చూస్తూ చూస్తూ ఉంటే మనకి ఎక్కడో దగ్గర ఒక రెబెలియస్ యాక్టివిటీ వస్తుంది. అరే అప్పుడు నాకు స్టార్ట్ అయిందంటే ఇది ఇది ఆపే ప్రయత్నం ఏమైనా చేయొచ్చా, చేద్దాము, ఏమైనా ఉన్నాయా అని చూస్తే PRP అన్నది ఆల్రెడీ ఉంది.
సార్.
అందుకని నేను అది తీసుకున్నాను. తీసుకున్నప్పుడు తప్పకుండా మనం చేసే పనిని మనకి ఏదైతే ఇష్టం లేదో దాని గురించి నెగిటివ్గా చెప్పాలి కదా.
అవును.
ఎందుకు అట్లా చెప్పినప్పుడు అది ప్రజలకు మంచిది అవుతుంది, జనాలకి. మన ఫైనల్గా ఏంటంటే పేషెంట్ సేఫ్గా ఉండాలి, పేషెంట్ హ్యాపీగా ఉండాలి, నొప్పి రాకూడదు, సింపుల్గా అయిపోవాలి ఇంజెక్షన్, ఖర్చు తక్కువ ఉండాలా, సింపుల్గా ఇంజెక్షన్ అయిపోవాలి, గోటితో పోయేదాన్ని గొడ్డలతో నరుకోకూడదు.
అవును. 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 గొడ్డలు. అవును.
సో ఇలా చేయడంతో అట్లా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత దీనికి ఏంటంటే కొంచెం గట్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఈ సర్జరీస్ మీదే నేను నా బ్రెడ్ అండ్ బటర్ కదా, సర్జరీ చేసేటప్పుడు నేను అనస్థీషియా ఇస్తే నాకు కొన్ని డబ్బులు వస్తాయి, దాంతో నా ఫ్యామిలీ రన్ చేసుకునేవాడిని.
అవును సార్.
నా భార్య కూడా అనింది, ఎందుకు ఇది నువ్వు చక్కగా అనస్థీషియా చేసుకుంటుంటే మన ఫ్యామిలీ అంతా బాగుంది, నువ్వు మళ్ళీ దీనికి అగెయిన్స్ట్గా పోయి నువ్వు వాళ్ళని కాదని వాళ్ళు వాళ్ళు చేసే పని మంచిది కాదని చెప్పడం ద్వారా ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో వెళ్ళొద్దని చాలా ఆపింది.
సార్.
మన మెంటాలిటీ అది కాదు, మనం అనుకున్నది చేసేస్తుంటాం. అందుకని అది చేయడము, అది సక్సెస్ అవ్వడము. ఈరోజు చాలామంది ఆపరేషన్లకు వెళ్లకుండా ఇప్పటికీ నేను మోకాలు వరకే మోకాలు వరకే పిఆర్పీలు దగ్గర దగ్గర అరవై వేల కంటే ఎక్కువ చేశాను. ఎన్ని రోజుల్లో?
Success ratio sir
Two thousand seventeen to two thousand twenty four అంటే సెవెన్ ఇయర్స్.
twenty twenty sir success ratio ఏ విధంగా ఉంటుంది సార్ ఇందులో?
అది ఇప్పుడు అరవై వేల కేసులు చేశాను సెవెన్ ఇయర్స్లో అంటే నా success rate ninety to ninety five percent. అంటే వంద మందిలో నేను ఈ PRP treatment చేస్తే తొంభై నుంచి తొంభై ఐదు మంది ఈ సెవెన్ ఇయర్స్లో ఈ రోజు వరకు బాగున్నారు.
Okay సార్.
కొంతమంది ఫైవ్ పర్సెంట్ అంత బాగాలేరు, కానీ వాళ్ళని కూడా మా దగ్గర పెట్టుకుంటాం.
ఓకే sir.
సర్జరీకి అయితే పంపించాం. వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటే వాళ్ళని మళ్ళీ స్కాన్ చేయడం, ఏ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళ వల్ల తప్పు జరుగుతుందా, ఈ ట్రీట్మెంట్లో కార్టిలేజ్ పెరిగి వేరే ప్రాబ్లం వచ్చింది, వేరే ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు కదా, అట్లా ట్రీట్ చేస్తాం.
Sir బాగా ఓకే సార్. ఓకే
కానీ ఎప్పుడూ సర్జరీకి పంపించాం.
సార్, ఇందాక మీ వైఫ్ చెప్పారు అన్నట్టు ఆల్రెడీ మీ మీద ఒక రెవల్యూషన్ స్టార్ట్ అయింది సార్. ఎలా అంటే చాలామంది ఒక ప్రముఖ డాక్టర్ ఆయన కూడా ఒక పబ్లిక్గా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు, ఈ మధ్య PRP అని కొంతమంది డాక్టర్స్ వస్తున్నారు చేస్తున్నారు, అలాంటివన్నీ నమ్మకండి, ఇట్లాంటి కైండ్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. సో ఆయన కూడా సొసైటీలో ఒక పెద్ద పొజిషన్లో ఉన్న doctor
అంటే ఇప్పుడు yes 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 ఆయన పెద్ద డాక్టరు, నేను కూడా గురువుగా భావిస్తాను ఆయన. గురువు అంటే నాకు నా డైరెక్ట్గా నా పిఆర్పికి ఆయనకి సంబంధం లేదు, పెద్ద మనిషి అని. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు అర్హత లేదు ఈ మాట మాట్లాడడానికి. ఎందుకు అర్హత లేనన్నాను? ఆయన ఏం డాక్టరు? కోసే డాక్టరు, ఆపరేషన్ చేస్తాడు, ఆర్థోపెడిక్ సర్జన్.
సర్జన్.
ఆయన PRP గురించి ఎట్లా మాట్లాడతాడు? లేదు, ఆయన ఆర్థోపెడిక్ సర్జన్ అయినా కూడాను ఆయన ఆర్థో సర్జరీస్ చేయరు, పిఆర్పిలోనే ఆయన ఇన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాడు, ఆయన ఇప్పుడు PRP బాగోలేదు, మంచిది కాదు, PRP చేసే డాక్టర్లందరూ మంచి డాక్టర్లు కాదు అంటే నేను ఒప్పుకుంటా.
సార్.
నువ్వు ఎప్పుడు PRP ముఖమే చూడలేదు, PRP ఎవడన్నా చేస్తున్నప్పుడన్నా చూసావా?
సార్.
PRP మీద నువ్వు అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చావంటే నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నీకు అర్హత ఏముంది మాట్లాడడానికి?
అదే అదే సార్.
లేదు. ప్రజలందరూ గమనించాల్సిందంటే ఆ డాక్టర్ గారు ఆపరేషన్ చేసే డాక్టర్, ఎన్ని సంవత్సరాలు ఎన్నో మోకాళ్ళు ఆపరేషన్ చేసి ఆయన ఆయన కెరియర్ సాగిస్తున్నారు. ఇప్పుడు కెరియర్ అయిపోతుంది, ఏజ్ అయిపోయింది, అందుకు ప్రతి ఒక్కరు ఇంక జీవితాంతం ఉంటారు కదా, అయిపోతుంది. అయిపోయినప్పుడు ఇప్పుడు ప్రాక్టీస్ లేదు, ఎందుకు పిల్లలందరూ వచ్చేసారు, వాళ్ళు ఆపరేషన్లు చేస్తున్నారు, ఎంతోమంది జూనియర్స్ వచ్చారు, ఈయన ప్రాక్టీస్ తగ్గిపోతుంది.
సార్
ప్రాక్టీస్ తగ్గిపోతుంది కాబట్టి ఎక్కడ పోతున్నారు నా కేసులన్నీ ఎత్తుకుంటారు, ఎత్తుకుంటే ఎపియాన్ హాస్పిటల్ పోతున్నాయి అన్ని కేసులు. ఎందుకంటే నువ్వేమో ఆపరేషన్ చేసే డాక్టర్, నువ్వు ఆపరేషన్ చేసే ఫేమస్ డాక్టర్, అందుకని ఇంతకుముందు ఆపరేషన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ నీ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఆపరేషన్ అంటే ఎవరికి ఇష్టం లేదు, అందుకని ఎపియానికి పోతున్నారు, అంతే కథం కహాని.
అటు వెళ్తా.
అది తట్టుకోలేకపోతున్నాడు, అభద్రతాభావం, ఎక్కడో ఇంటాలరెన్స్, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి.
అవును,
ఏం చేస్తున్నాడు పాపం ఆయనకు తెలిసి తెలియని విషయం ఏంటంటే ఆయన డైరెక్ట్గా మాకు పబ్లిసిటీ చేస్తున్నాడు,
PRP గురించి మాట్లాడుతూ.
అంతే. జూబ్లీ చెక్ పోస్ట్ అంటాడు. ఇప్పుడు ఈ PRP treatment గురించి ఎవరన్నా ఇష్టపడుతున్నారంటే ఆపరేషన్ ఇష్టం లేకే కదా.
అవును
ఆపరేషన్ ఇష్టం ఉన్నవాడు ఏం చూడడు, పోయి ఆ డాక్టర్ ఏ డాక్టర్ ఎత్తుక్కుని చేశాడు. నైంటీ నైన్ పర్సెంట్ పాపులేషన్లో మీరు ఒక వంద మందిని తీసుకొని, అరే బాబు మీ అందరికీ మోకాలు అరిగిపోయింది కాబట్టి ఆపరేషన్ చేస్తే తొంభై తొమ్మిది మంది వెనక్కి పోతారు ఫస్ట్, రా కొయ్యి అంటారు వచ్చి అనరు ఎవరైనా. ఇంతకుముందు టూ థౌజండ్ సెవెంటీన్ ముందు ఏంటంటే గత్యంతరం లేక అరే అమ్మ ఏం చేస్తాం ఇంకేం లేవురా అని చెప్పి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి PRP వచ్చింది కాబట్టి దీని కేసు చూస్తున్నారు. సో అందుకనే సొసైటీలో వందలో తొంభై తొమ్మిది మంది PRP ఇష్టపడతారు.
అదే
కాకపోతే ఇట్లాంటి విషపూరితమైన ప్రచారాలు, ఇట్లా అసలు పని చేయదు, వాళ్ళు డాక్టర్లే కాదు అవన్నీ. ఇంకొకటి ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే అలోపతిలో ఇప్పటి వరకు ఒక డాక్టర్ని ఇంకొక డాక్టర్ కామెంట్ చేయడం ఈ డాక్టర్ ఒక్కడే చేశాడు ఫస్ట్.
అదే.
అది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఎవరు అట్లా చెయ్యరు, ఇప్పటివరకు ఎవరు చేయలే. నాది మంచి ట్రీట్మెంట్, నేను బాగా ట్రీట్ చేస్తానని చెప్పుకుంటారు, కానీ వాళ్ళందరూ అంటే అంత ఫ్రస్ట్రేషన్ ఉంది ఆయనలో. తప్పది. ఎందుకంటే నువ్వు ఎన్నో కోట్లు సంపాదించావు అన్యాయంగా, ఎన్నో కోట్లు పోగొట్టుకున్నావు, ఎందుకంటే నువ్వు అన్యాయం డబ్బులు ఉండవు కదా, పోయినాయి. ఇంకా కామైపో ప్రశాంతంగా, హరే రామ హరే కృష్ణ అనుకుంటే ఇంట్లో కూర్చొని ఉండు, ఎందుకు ఇవన్నీ?